హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను ఒక ఆఫీస్కి వెళ్ళానండి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి. వెళ్ళగానే ఎంట్రన్స్లో లెఫ్ట్ దగ్గర ఇలా వినాయకుడి విగ్రహం పెట్టి దానికి పూజ చేసి ఉందండి, పూలమాలతో అలంకరించారు. నన్ను లోపలికి వెళ్ళగానే ఆఫీస్ లోపలికి ఎంట్రన్స్లో కూడా మళ్ళీ అమ్మవారి ఫోటో పెట్టి అక్కడ కూడా పూజ చేశారు. అగరబత్తులు వెలిగించున్నాయండి. అండ్ ఎక్కడ చూసినా ఏ వాళ్ళకి చూసినా అంటే అన్ని వాల్స్కి దేవుడి ఫొటోస్ అలా పెట్టి ఉన్నాయండి. అమ్మవారి విగ్రహం కింద ఇలా ఒక స్టోన్ లాగా కనిపించింది నాకు, ఏంటని తెలియలేదు. ఏంటిదని మా వారిని అడిగితే అది రాక్ సాల్ట్, అది ఉంటే వాస్తు దోషాలు ఉంటే పోతాయి, నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది, ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పారండి. బట్ నాకు గవర్నమెంట్ ఆఫీస్లో అలా చూడటం చాలా హ్యాపీగా అనిపించిందండి. రిసీవింగ్ కూడా అండ్ రెస్పాన్స్ కూడా చాలా ట్రాన్స్పరెన్సీగా చాలా బాగుందండి. ఆఫీస్ కూడా చాలా నీట్గా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇలాంటి ఆఫీస్ నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూశానండి. అండ్ that ఒక గవర్నమెంట్ ఆఫీస్ని ఇంత నీట్గా, ఇంత బాగా, ఇంత రెస్పాన్స్గా వెళ్ళగానే వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. మీరైతే ఎప్పుడైనా చూసారా అండి? Thank you.